ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు క్రిస్మస్లో గొర్రెల కాపరుల గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. ఈ గొర్రెల కాపరులు అత్యంత అనాగరికులు. కానీ వీరే ప్రప్రథమంగా రక్షకుడైన ప్రభువును చూచిన ధన్యజీవులు. దూతల తరువాత యేసును చాటిన ప్రప్రథమ సువార్తికులు ఈ గొర్రెల కాపరులే. మరి దూత చెప్పిన మాట, రక్షకుడు పుట్టాడు అనే ఒక చిన్న సువర్తమానమునకు వారి యొక్క ప్రతిస్పందన అంతా ఇంతాగా లేదు. మరి బండబారిన మన రాతి హృదయాలకు గొప్ప ఆధ్యాత్మిక పాఠం ఇది. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. లూకా సువార్త 2వ అధ్యాయం 17వ వచనం. గొర్రెల కాపరులు సువార్తికులుగా మారిపోయారు. ఏ బైబిల్ కాలేజీలో వారు తర్ఫీదు పొందారు? అట్లా అని
చట్టసభలలో మాట్లాడిన
అనుభవం ఉందా? అది లేదే. వారు పొందుకున్న సమాధానం ఆయనను ప్రకటించకుండా ఉండనీయలేకపోయింది. దూత ఏ విషయమైతే చెప్పాడో, వారు వెళ్ళి ఏమైతే చూశారో వాటిని గురించి ప్రచురించడం మొదలుపెట్టారు. మనమైతే దేని గురించి అయినా ధారాళంగా మాట్లాడతాం, దేవుని గురించి తప్ప. దేవుని గురించి మాట్లాడడానికి నాకు ప్రసంగించడం రాదని, పాటలు పాడడం రాదని, ఇట్లా అనేకమైన సాకులు చెప్తాం. కానీ ఒక్క విషయం, ఈ చిన్న వర్తమానం నీ స్నేహితులకు పంపించే నీవు కూడా ఒక సువార్తికుడవే. ప్రసంగించేవారు, పాడేవారు కోకొల్లలు. వీరిలో చాలా ఎక్కువ మంది ప్రసంగించేవారుగా, పాడేవారుగా మాత్రమే ఉంటారు తప్ప అనుసరించేవారుగా మాత్రం ఉండరు. నీ మాటలు, నీ ప్రసంగాలు, నీ పాటల కంటే నీ జీవితమే, అనగా క్రియలే ఒక సువార్త కావాలి నేటి దినాలలో. డిఎల్ మూడీ అనే గొప్ప దైవజనుడు ఇట్లా చెప్పారు, ప్రతి 100 మందిలో ఒకరు బైబిల్ చదివితే మిగిలిన 99 మంది బైబిల్ చదివే వారిని చదువుతారంట. మరి అంటే నీ జీవితమే ఒక బైబిల్ కావాలి. నీ జీవితాన్ని చదివితే క్రీస్తు గురించి తెలిసేటట్లుగా నీ బ్రతుకు, నీ జీవితం ఉండాలి. యేసు అనే పేరు తెలియని వారు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. వారికి ప్రకటించవలసిన బాధ్యత నీ మీద ఎంతైనా ఉంది. మరి నీవు వెళ్ళలేకపోతే వెళ్ళే వారి కొరకు ప్రార్థించు, వారికి సహకరించు. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.